నేను గత రెండు రోజుల క్రితం మందకృష్ణ మాదిగ గారి గురించి ఒక వీడియో మాట్లాడాను. ఆ వీడియోలో ఏమంటే, మందకృష్ణ గారు మీరు పోరాటం చేసే హక్కు రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి మీరు ఏ నినాదంతోటైనా పోరాటం చేయండి, కానీ సాటి కులాన్ని మాల కులస్తులు ఎందుకు మీరు దోపిడీదారులు, దొంగలు, దోచుకుంటున్నారని ఇలాంటి తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తున్నారు మీరు? ఏ మరి ఎప్పుడు కూడా మాల కులం గురించి మీరు మర్యాద తక్కువగా మాట్లాడొద్దు, అలా మాట్లాడితే కనుక మీకు మర్యాద దక్కదని చెప్పి వీడియో మాట్లాడాను. ఒక ఐదుగురు పది మందో ఫోన్ చేసి ఉంటారండి నాకు. మేము ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, మందకృష్ణ గారి అనుచరులు అనుకుంటూ ఫోన్ చేశారు. ఫోన్ చేసి వాళ్ళు మాట్లాడే మాటలు అంటే ఒక రకంగా ఒక తీవ్రవాదుల్లాగా అనిపించాయండి, తీవ్రవాదులను తలపిస్తున్నాయి. మేము దాడులు చేస్తాం, ఇళ్ళను ముట్టడిస్తాం, మీరు అదే బూతు మాట, డెబ్బై సంవత్సరాల నుంచి దే తింటున్నారు, మొత్తం అవన్నీ మీరే దోచుకున్నారు, ఆ మిషనరీలకి కాళ్ళు నాకారు, మిషనరీ కా ఆ క్రైస్తవుల కాళ్ళు నాకి వాళ్ళ తొత్తులుగా పనిచేసి ఇలాగే ఒక అంటే నాకు అర్థంగా నేను ఎప్పుడు అలాంటి మాదిగలను చూడలేదండి. అన్నయ్య తమ్ముడు అనుకునే మాదిగలనే చూశాను తప్ప ఎంత దారుణంగా విషం నింపుకున్న అలాంటి వ్యక్తులు నేను చూడలేదు. అంటే అలాంటి కొద్ది మందిలో మరి మందకృష్ణ గారు అలాంటి ఫీడింగ్ ఎక్కించారేమో ఒకవేళ. ముందుగా చాలా మందికి తెలియంది, ఇప్పుడున్న జనరేషన్కి తెలియదండి, ఎస్సీల్లో మాదిగలకి తెలియదు, మాల యువతకి తెలియదు. ఈయన ఏమడుగుతాడంటే రిజర్వేషన్లో మాలలు ఎక్కువ మంది ఎక్కువ శాతం తినేశారు, మాకు రిజర్వేషన్లో మా వాటా మాకు కావాలి అంటాడు. ఓకే, మంచిదే, వాటా కావాలని అడగటంలో తప్పులేదు. చాలా మంది ఏమంటారంటే అన్నదమ్ముల వాటాలు అన్నదమ్ములు విడిపోతారు కదా, అన్నదమ్ముల వాటాలు అడిగితే తప్పే ఉంది రాయేషు అంటారు. నేను ఎప్పుడు వర్గీకరణ వ్యతిరేకించలేదు. నేను ఎప్పుడు మాల మహానాడు వైపు మాట్లాడటం, మాల మహానాడులో తిరగటం, ఎంఆర్పిఎస్ వాళ్ళను, మందకృష్ణ గారిని ఎప్పుడు నేను ఎప్పుడు నాకు పని కాదు అది. కానీ నిజమే, వర్గీకరణ అనేది అన్నదమ్ములు విడిపోయినట్టు విడిపోవాలి, కానీ దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా. తండ్రి ఒక ఐదు ఎకరాలు ఆస్తి ఇచ్చాడు, అన్నదమ్ములకి ఇచ్చాడు. అన్నదమ్ములు ఇప్పుడు లేదురా విడిపోతాంటారు, నా ఆస్తి నాకు కావాలరా అన్నప్పుడు అప్పుడు దాకా తండ్రి పేరున ఉంటుంది అది. ఆ తర్వాత విడిపోవాలన్నప్పుడు ఏం చేయాలి? చక్కగా ఎవరికి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోవాలి, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ రిజిస్ట్రేషన్ ఈ ఎకరం నాది, ఈ బిట్ నీది, ఈ బిట్ నీది అని అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తర్వాత పాస్బుక్లు చేయించుకోవాలి. ఆ పాస్బుక్ల మీద ఇక్కడ వేసిన ఈ సర్వే నెంబర్ దాని మీద ఈ ప్రాసెస్ ఉంది కదా. ఈ ప్రాసెస్ ప్రకారం కాకుండా ఇక ఐదు ఎకరాలు ఉందా, ఐదు అన్నదమ్ములను అది నువ్వు, ఇది నువ్వు, ఇది నువ్వు పండించుకో అంటే చెల్లుబాటు అవుతుంది అది. ఎప్పటికప్పుడు తేడా వస్తే అక్కడ అంతా ఇబ్బందే కదా. కాబట్టి ఎలాగైతే అన్నదమ్ముల ఆస్తులు పంచుకోవడానికి ఒక ప్రాసెస్ ఉందో, ఈ రిజర్వేషన్లు పంచుకోవడానికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రాసెస్ పెట్టారు. ఆ ప్రాసెస్ ప్రకారం చేయండి అని అడుగుతున్నారు. అదే ఇప్పుడు ప్రాసెస్ ఏంటి? ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అని ఒకటి ఉంది, దాన్ని సవరించాకే వర్గీకరణ జరగాలి. జరగకపోతే ఇది రాజ్యాంగానికి విరుద్ధం, రాజ్యాంగానికి వ్యతిరేకం, అది చెల్లుబాటు కాదు అనేది కొందరు వాదన. అయితే ఆ కొందరు ఎవరు? మందకృష్ణ గారు మాట్లాడుతూ అబ్బాయి నాకు దేశమంతా నా వెనకాల సపోర్ట్ చేస్తుంది, మాలల్ని ఎసడించుకుంటుంది సమాజం అనండి. ఓ వీడియో చూపిస్తాను మీకు, చాలా బాధ అనిపించింది నాకైతే. అరే మనం అన్నదమ్ముల్లా మెలిగే ఈ సమాజంలో మాల మాదిగలు, రెల్లీలు రెల్లీలు కూడా ఏ మిగతా వాళ్ళు ఇంతకుముందు మాల మస్టీలు వచ్చేవారు మా పేటలో, ఇప్పుడు రావటం మానేశారు, అప్పుడప్పుడు వస్తారు. వాళ్ళు కూడా బావా బామ్మర్ది అన్న తమ్ముడు అనుకుంటూ ఉండమే తప్ప మాకు ఎప్పుడు ఈ అంతరాలు ఎప్పుడు తెలియలేదండి. మరి మరేమో మందకృష్ణ గారు ఏం చూసారు నాకైతే తెలియదు. కానీ మందకృష్ణ గారి నిజ స్వరూపం చూసిన తర్వాత ఒకవేళ మాదిగ సోదరులు నిజంగానే ఆయన అనుసరిస్తాను అంటే కనుక తప్పకుండా అనుసరించండి, నేనేం కాదన్ను. కానీ వాస్తవాలు తెలుసుకోండి. ఫస్ట్ ఈ వర్గీకరణ అనేది ఈ భారతదేశంలోనే కోరుకునేది ఎవరు అంటే మందకృష్ణ గారు ఒక్కరే.
మందకృష్ణ గారికి సపోర్ట్ ఎవరు అంటే గతంలో Chandrababu naidu గారు చేశారు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు అంటాడు ఆయన. కానీ మందకృష్ణ గారిని వర్గీకరణ వద్దని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు మోడీ గారు కానీ Chandrababu naidu గారు కానీ వాళ్ళు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలకు అధిపతులు. వాళ్ళు ఏం చేస్తారు, ఓకే ఈ వర్గానికి ఈ ప్రాబ్లం ఉందట, సరే ఆ వర్గానికి ఆ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం, వీళ్ళు మనతో ఉంటున్నారు కదా ఖచ్చితంగా చేస్తే తప్పే ఉంది అన్నట్టు చేస్తారు తప్ప దానిలో ఉన్న లోటుపాట్లు ఏంటి, మాలలేంటి, మాదిగలేంటి, వీళ్ళ జీవన శైలి ఏంటి, ఎవరు అవన్నీ వాళ్ళు ఆలోచించరు. రాజకీయ పార్టీ అధినేతలు ఎప్పుడు కూడా ఓకే ఇది కరెక్టే అనిపిస్తే వాళ్ళు చేస్తారు. అలా మోడీ గారు Chandrababu naidu గారు సపోర్ట్ నాకే ఉంది, ఇప్పుడు చంద్రచూడ్ గారి సపోర్ట్ కూడా నాకే ఉంది అన్నారు మందకృష్ణ మాదిగ గారు. అదే మందకృష్ణ గారిని కొంతమంది వ్యతిరేకిస్తున్నారండి. ఎవరా కొద్దిమంది అంటే ఇక వీరే. ఒకవేళ మందకృష్ణ గారిని వ్యతిరేకిస్తున్నారు అనగానే అయితే ఖచ్చితంగా ఇలా మాలలేమో మాలలే వ్యతిరేకిస్తారు మందకృష్ణ గారిని అని అనుకోకండి. వీళ్ళు కూడా సేమ్ మందకృష్ణ గారి సామాజిక వర్గమే అండి. మందకృష్ణ గారు ఎలాగైతే మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అలాగే వీళ్ళంతా కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే. వీళ్ళు వర్గీకరణ అనేది దళిత జాతిని నాశనం వైపు నడిపిస్తుంది, దళిత జాతిలో ఐక్యత దెబ్బతీస్తుంది. వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధంగా జరగాలి తప్ప ఇలా రాజకీయ పార్టీల ద్వారా లేకపోతే రాజకీయ పార్టీలకి అనుకూలంగా మనం ప్రవర్తించడం ద్వారా జరిగితే అది శాశ్వతంగా నిలబడదు అని వీళ్ళు వాదిస్తున్నారు. ఎవరండి వీళ్ళంటే కాన్షీరామ్ గారు, మహాత్ముడు. ఉత్తరప్రదేశ్ అనే ఒక అతిపెద్ద రాష్ట్రం, భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం అది. ఈ రోజున యోగి ఆదిత్యనాథ్ గారు ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాంటి రాష్ట్రంలో దళితులు అత్యంత దీన స్థితిలో బ్రతుకుతూ ఉంటే ఆయన మాదిగ కులానికి చెందిన మహావీరుడని చెప్తాను నేనైతే. అత్యంత దీన స్థితిలో ఉన్న కులం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ సైకిల్ దొక్కుంటూ తిరుగుతూ గ్రామాల్లో అక్కడ ఉన్న ఎస్సీల్ని, బీసీల్ని, ఓసీల్లో ఉన్న మంచి వ్యక్తుల్ని అందరినీ కలుపుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీ అనే ఒక పార్టీని నిర్మించి ఆ పార్టీకి మాయావతి గారిని దాదాపు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారండి. మూడు సార్లు ముఖ్యమంత్రి చేసింది భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం. అలాంటి మేధావులు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన మాయావతి గారు వర్గీకరణ అనేది కరెక్ట్ కాదు దళితులకి, వర్గీకరణకి మేము వ్యతిరేకం అని చెప్తారండి వాళ్ళు. మరి సొంత జాతీయులే కదా, పైగా వాళ్ళు ఏమన్నా చిన్న చితక మనుషులా? ఈ దేశంలోనే గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తులు. అలాంటి వాళ్ళు అసలు వర్గీకరణ వద్దు. వర్గీకరణ ఎలా చేస్తారు? వర్గీకరణ చేస్తే ఇక్కడ ఎస్సీల్లో ఉన్న వాటాలు, ఎస్సీల్లో ఉన్న వెనుకబడతాను, ఎస్సీలో ఉన్న ఐక్యత మొత్తం నాశనం అయిపోద్ది. అస్సలు వర్గీకరణ వద్దంటారండి వాళ్ళు. మరి ఎందుకు వద్దంటారు? ఒకసారి మాదిగ సోదరులు ఎవరైతే ఇప్పుడు మందకృష్ణ గారిని అనుసరిస్తున్నారో అలాంటి వాళ్ళు ఒకసారి ఆలోచించి చూడండి. తర్వాత చంద్రశేఖర్ ఆజాద్ భారతదేశంలోనే ఒక ట్రెండింగ్ స్టార్ అయిన, భారతదేశంలోనే ఒక గవర్నమెంట్ని ఎదిరించి గవర్నమెంట్ మీద పోరాడి మీసా చట్టం ప్రకారం సంవత్సరం పాటు జైల్లో తోస్తారు అతను. ఇక్కడ పీడీ యాక్ట్ అలాగా అక్కడ మీసా సంవత్సరం పాటు జైల్లో తోసి స్లో పాయిజన్ ఇచ్చారు, ప్రభుత్వం మీద తిరగబడ్డాడు. అంటే అతను ఒక అడ్వకేట్ కూడా, లాయర్, అడ్వకేట్ అయ్యుండి కూడా గవర్నమెంట్ మీద అతను పోరాడిన విధానానికి ఒక రాష్ట్ర ప్రభుత్వమే తలుచుకుని అతను సంవత్సరం పాటు జైల్లో పెట్టడమే కాదు, స్లో పాయిజన్ ఇచ్చి చంపాలని ప్రయత్నించారు. ఎంత పోటుగాడు అయి ఉంటాడు అతను?
అలాంటి చంద్రశేఖర్ ఆజాద్ వర్గీకరణకు నేను వ్యతిరేకం, అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం, వర్గీకరణ జరగొద్దు అంటున్నాడండి. పోరాటం చేస్తున్నాడు అక్కడ ఉత్తరప్రదేశ్లో, ఢిల్లీలో నడి రోడ్ల మీద ఆయన ధర్నాలు నిరసనలు చేస్తున్నాడు. ఆయన మాదిగ సోదరుడే. ఇప్పుడు నేనేం వర్గీకరణ వద్దని నేను అంటలే, అది కరెక్ట్ అనిపిస్తే రాజ్యాంగబద్ధంగా జరిగితే తీసుకోండి, నాకేం అభ్యంతరం లేదు అందులో. తర్వాత ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలకు వస్తే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఆయన ఐపీఎస్ ఆఫీసరు, ఆయన బహుజన్ సమాజ్ పార్టీకి కన్వీనర్గా చేశారు, ఆయన ఎలక్షన్కి వెళ్ళారు, కేసీఆర్ గారు చుక్కలు చూపించాడు. తర్వాత అనుకోని పరిస్థితుల్లో మళ్ళీ అదే బీఆర్ఎస్ పార్టీలో ఒక మంచి రాష్ట్ర స్థాయి పదవిలో ఆయన ఈరోజు కూర్చున్నాడు. ఐపీఎస్ అధికారి అంటే ఆయన ఎంత మేధావి ఏంటండి? ఆయన అంటాడు వర్గీకరణ మంచిది కాదు మనకి, దళితులకు వర్గీకరణ మంచిది కాదు, ఎందుకంటే వర్గీకరణ చేయడం వల్ల మన అవకాశాలు తగ్గిపోతే తప్ప దానివల్ల ఉపయోగం లేదు, మన మధ్య అంతరాలు పెరుగుతాయి తప్ప దానికి సంబంధం అసలు అది మంచిది కాదు మన జాతులకు అని చెప్పి ఒక ఐపీఎస్ ఆఫీసర్ చెప్తున్నాడు. విశారదన్ మహారాజ్, ఆయన కూడా పార్టీ పెట్టారు, ధర్మ సమాజ్ పార్టీ అనుకుంటా, ఆయన కూడా చాలా పెద్ద ఆఫీసర్, బాగా చదువుకున్న వ్యక్తి. వీళ్ళందరూ ఫక్త్ అంబేద్కరిస్టులు. వీళ్ళు ఏ మాట మొదలు పెట్టినా జై భీమ్తో మొదలవుతుంది. అంబేద్కరిస్టులు అండి వాళ్ళు. ఈయన కూడా జై భీమ్తోనే మొదలు పెడతాడు విశారదన్ మహారాజ్ గారు కూడా. ఈయన ఆర్ఎస్ ప్రవీణ్ గారు కూడా జై భీమ్తో మొదలు పెడతారు. చంద్రశేఖర్ రావు జై భీమ్తో మొదలు పెడతాడు. అలాగే మాయావతి గారు జై భీమ్తో మొదలు పెడతారు. కాన్షీరామ్ గారి గురించి నాకు లేదు, అప్పుడు అంత వయసు లేదు నాకు. ఏ రోజైనా మందకృష్ణ గారు జై భీమ్తో మొదలు పెట్టడం చూసారు ఎవరైనా? Note this point. Mandakrishna గారు పనిచేసేది అంబేద్కర్ గారి ఆశయాల కోసమా, లేకపోతే మరి ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం? ఒకసారి ఆలోచించండి అండి. విశారదన్ మహారాజ్ గారు దాన్ని అబ్బే సమస్య లేదు, అది మంచిది కాదు, అది ఇలాంటిది క్రియేట్ చేయకండి, అది తప్పు అని ఆయన ఇలాంటి మేధావులందరూ కూడా ఖండిస్తారండి, వద్దంటున్నారు. కానీ ఒక్క మందకృష్ణ గారు మాత్రమే లేదు లేదు ఖచ్చితంగా మనం విడిపోవాల్సిందే, ఇక్కడ వేరు వేరు కులాలు ఉన్నాయి, వేరు వేరు జాతులు ఉన్నాయి, ఎస్సీలో మనందరం ఒక్కటి కాదు, మనందరం వేరు వేరు జాతులు, కాబట్టి మనందరం కలిసి ఉండకూడదు అంటాడు ఈయన. ఏమండి, నిన్న కాక మొన్న చూసాం ఉద్యమం మనం, పటేళ్ళు జరుపుకున్న వదిలేద్దామండి ఇప్పుడు, ఎందుకంటే మనకి ఇక్కడ కాపులు ఉన్నారు. కాపు, తెలగ, ఒంటరి, బలిజ, నాలుగు కులాలు కలిసి మేము ఒకటే జాతి అని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తూ వాళ్ళ ఐక్యత సాధించి ఈ రోజున అన్ని పార్టీల్లో కూడా అగ్రస్థానంలో నిలబడ్డారు వాళ్ళు. ఏ పార్టీ అయినా సరే ఇక మా ఓట్లు మీకు పడాలంటే మా వాళ్ళకి సీట్లు ఇవ్వండి, మా వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వండి అని నాలుగు కులాలు ఏకమయ్యి ఒక కులంగా ఏర్పడి మేమందరం ఒకటే అని చెప్పి వాళ్ళేమో రాజ్యాన్ని రాజ్యాధికారాన్ని శాసిస్తున్నారా? మనమేమో మరి మీరు అందరూ షెడ్యూల్ కులస్తులు, మీరు అందరూ ఒకటేరని అంబేద్కర్ చెప్పి మనకి ఇంత బలాన్ని ఇస్తే అబేబే మేము ఆ కులంగా చచ్చ ఆవిడో మేమెవడో ఆడికి మా సంబంధం లేదంటారా మందకృష్ణ గారు? ఏమండి, బీసీ కులాలు కొన్ని వేల కులాల సమూహం అది ఓబీసీ అంటే. కానీ కొన్ని వేల కులాలు, చిన్న చిన్న కులాలు, చాలా చిన్న జనాభా కలిగిన కులాలు, కానీ ఈ కులాలందరినీ బీసీ అని ఏకం చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ బీసీ అనే పేరుతో ఈ రోజున దేశాన్ని శాసిస్తున్నారు వాళ్ళు. ఏయ్ మేము ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు అంటే యాభై శాతం ఉన్నాం ఇక్కడ, ఈ దేశం మాది అని వాళ్ళు గర్వంగా చెప్తున్నారు. అలాంటిది మీరంతా ఒకే జాతిరా, అంటరానితనం అనుభవించారా, ఊరి చివరు ఉన్నారా, మీరు అవమానాలు పడ్డారు, మీరందరూ ఇగో షెడ్యూల్ క్యాస్ట్గా ఉండండి అంటే మందకృష్ణ గారికి అది నచ్చట్లేదు. అబ్బే మేము విడివిడిగానే ఉంటాం, వాళ్ళెవరో మేమెవరో, మాకు అసలు సంబంధమే లేదు, పైగా మాలోళ్ళు మాకు శత్రువులు, మాలోళ్ళు మా అవకాశాలు దోచుకున్నారు. ఒక్క మాట చెప్తానండి, ఈ రోజున ఎస్సీకి, బీసీకి, ఎస్టీకి రిజర్వేషన్లు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ అంటే దాని రిజర్వ్డ్ కాంది అని ఇప్పుడైతే ఈవీఎస్ వచ్చిందో అది అంతగా పక్కన పెడదాం. ఓపెన్ కేటగిరీలో యాభై ఉద్యోగాలు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ అంటే ఓన్లీ ఓసీ వాళ్ళకి కాదండి, ఎస్సీలు పార్టిసిపేట్ చేయొచ్చు, అందులో బీసీలు పార్టిసిపేట్ చేయొచ్చు, ఎస్టీలు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అంటే అందులో ఉద్యోగం కొట్టొచ్చు, ఆ మార్కులు వస్తాయి. అయితే ఓపెన్ కేటగిరీ అంటే ఓసీలో ఉన్న ఉద్యోగాలు ఎక్కువ ఓసీ జనరల్ కులాల్లో ఉన్న వాళ్ళకే వస్తాయి. ఈ మూడు రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి ఓపెన్లో రావు. మరి ఓసీలో ఉన్న ఏది అగ్ర కులాలు ఉన్నాయో వాళ్ళకే ఓసీలో జాబులన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ మూడు కులాలని వాళ్ళు దోచుకున్నట్టు అవుద్దండి. నా తెలియక అడుగుతున్నాను. ఓసీలో యాభై ఉద్యోగాలు ఉన్నాయి, రిజర్వ్లో కేవలం ఉన్నాయి యాభై ఉన్నాయి. అందులో పదిహేను ఎస్సీలకి, ఏడున్నర ఏమో ఎస్టీలకి, ఒక ఇరవై ఏడున్నర ఏమో బీసీలకి రిజర్వ్ అయ్యి ఉన్నాయి. కానీ ఓసీ అనే దాంట్లో ఆ కేటగిరీలో ఉన్న ఉద్యోగాల్లో మెజారిటీ శాతం బ్రాహ్మణ సోదరులు, క్షత్రియ సోదరులు, లేకపోతే మరొక వైశ్య సోదరులు, లేకపోతే కాపు సోదరులు, కమ్మ సోదరులు, రెడ్డి ఎవరో వాళ్ళకే వస్తాయి. వాళ్ళందరూ కలిపిన దేశవ్యాప్తంగా టెన్ పర్సెంట్ లేరు. ఈ మూడు కులాలు దాదాపు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. మరి టెన్ పర్సెంట్ ఉన్న కులాలకి యాభై ఉద్యోగాలు వచ్చాయంటే దోచుకుంటున్నారు వాళ్ళు. మరి అనండి మందకృష్ణ గారు, అలాగే ఊరుకుంటారండి? ఆ కట్ ఆఫ్ మార్కుల్లో కష్టపడి చదివి రాత్రనక పగలనక చదివి బోళ్ళని ట్యూషన్లు పెట్టించుకుని వాళ్ళ ప్రైవేట్ కాలేజీలో లక్షల లక్షల ఫీజులు కట్టి అవన్నీ చదివి కష్టపడి చదువుతారు కాబట్టి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అదే కదా అంటాం మనం. కట్ ఆఫ్ మార్కులు నూటికి తొంభై ఐదు ఇస్తే ఓసీకి తొంభై ఐదు మార్కులు తెచ్చుకుంటారు వాళ్ళు. ఇక్కడ ఉన్న బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ తొంభై ఐదు రాలేవు కాబట్టి వాళ్ళు అంత చదువుకోలేరు కాబట్టి వాళ్ళకున్న పరిస్థితులు రీత్యా వాళ్ళకి ఎనభై మార్కులు ఇస్తారు, లేకపోతే తొంభై మార్కులు ఇస్తారు. దాన్ని వాళ్ళు బాగా చదువుకుని సాధించారు అనాలి కానండి, దోచుకున్నారు అనకూడదండి.